కొన్ని కొన్ని పూల పేర్లు భలే తమాషాగా ఉంటాయండి. డిసెంబరాలు, మే ఫ్లవరు అలాగా ఆ నెలలోనే అవి పూయడం వల్ల ఆ పేరు అలా వచ్చినట్టుంది. మొత్తానికి మా గార్డెన్లో ఉన్న రంగురంగుల డిసెంబరాలు ఈరోజు చూస్తూ అవి ఎలా పెంచాలి ఏంటి చూద్దామండి.
డిసెంబరాలు రంగురంగుల్లో విరబూస్తూ భలే ఉంటాయి కదండి. సీజనల్ గా పూసినా గానీ ఆ పూసిన నాళ్ళు కంటికి కనువిందు చేస్తూ భలే ఆహ్లాదకరంగా ఉంటాయండి. ఈ రంగు అది ఎంత బాగుందో. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens కి స్వాగతం అండి. ప్రస్తుతం ఈ ఐదు రంగులే పూసినాయండి. ఇంకొక రంగు బాకీ ఉంది. అది పూసినప్పుడు నేను షార్ట్ వీడియోలో చూపిస్తాను, చూద్దామండి. ఇక్కడ ముందుగా పర్పుల్ కలర్ ఇదిగోండి. ఇక్కడ నేను ఒకళ్ళు అడిగారు కదా అని వాళ్ళకి ఇవ్వడానికని కవర్లు వేసి ఉంచానండి. ఇవ్వడం అవ్వలేదు. అది కాస్త ఇలాగ ఆ కుండీలో కొంచెం గ్యాప్, కవర్ కింద అడుగున చిల్లులు ఉంటాయి కదండి, మనం డ్రైన్ హోల్స్ పెడతాం కదా, దాని నుంచి వేరు వ్యవస్థ వెళ్ళిపోయి చక్కగా పూసేస్తుంది. అంటే మనకి దీనికి సరైన కుండీ కావాలి. కనీసం మనం ఇరవై లీటర్ల పెయింట్ డబ్బాలు లాంటి వాటిల్లో వేసుకున్నా కానీ పూస్తాయి. అంతేకాని చిన్న చిన్న పార్ట్స్ లో వేసుకుంటే సరిగ్గా పుయ్యవండి. అది కూడా చూపిస్తాను. పార్ట్స్ లో వేసినవి పెద్దగా పుయ్యట్లేదు. ఇక్కడ దీంట్లోంచి వెళ్ళి వచ్చిన మొక్క మాత్రం చక్కగా పోస్తుంది. అలాగే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మనం ఆ కొమ్మలవి కట్ చేసుకుని నాటుకోవడము, లేదంటే విత్తనాల ద్వారా వచ్చిన మొక్కలు నాటుకోవడమే చేస్తే ఎక్కువ పూత వస్తుందండి. పాత మొక్క కంటే కొత్త మొక్కలు ఎక్కువ పూత వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ సన్లైట్ అది బాగుందండి. సన్లైట్ కూడా బాగుంటేనే పూలు వస్తాయి. అరా కొర ఎంటేస్తే ఏం పుయ్యవండి. వాటరింగ్ కూడా రెగ్యులర్ గా చెయ్యాలి. ఏ రోజుకి ఆ రోజు ఎన్ని నీళ్లు పోసినా చక్కగా తీసేసుకుంటది. మిగిలిన మొక్కలు కూడా చూద్దామండి. గార్డెన్ లో ఇటువైపు అంటే ఎంట్రన్స్ దగ్గర మిగిలిన రంగులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ డిసెంబర్ కలర్. మా చిన్నప్పుడు డిసెంబరాలంటే ఈ కలరే ఉండేవండి. ఆ తర్వాత తెలుపు కూడా ఉండేది. ఇదిగోండి తెలుపు. రెండు రంగులు అయినాయండి ఇప్పటికి. అక్కడ ఒక కలర్ అయింది కదా, మూడు రంగులు అయినాయి మీకు చూపించడం. ఇదే రంగు ఇక్కడ కూడా ఉందండి, చూపిస్తాను. ఇది డార్క్ పింక్ అండి. ఇక్కడ రాలిపోయిన పువ్వు ఉంది. ఆహా, ఇది కాదు, ఇది కాదు. ఇప్పుడు ఈ డిసెంబర్ లోనే కొంచెం డార్క్ కలర్ ఉంటుందండి. ఈ షేడ్ వస్తుంది అనమాట, చాలా బాగుంటది. అది ఈ మొక్క, ఈ మొక్క పోస్తుంది, అప్పుడప్పుడు పోస్తుంది.
ఇది తమిళనాడు నుంచి తీసుకొచ్చానండి ఆ కలర్. నాకు ఈ మొక్కల్లో ఈ రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల నుంచి తెచ్చిన మొక్కలు మా గార్డెన్ లో పూస్తా ఉంటే ఆ అప్పటి మెమరీస్ అన్ని గుర్తొస్తా ఉంటాయి. మా వారు తమిళనాడులో చేసినప్పుడు ఇక్కడ హౌస్ ఓనర్ వాళ్ళ ఇంట్లో ఉండేది. ఈ కలర్ అన్నమాట, చాలా బాగుంది.
ఇప్పుడు పూయకుండా ఉన్న ఈ డిసెంబరు పాత వీడియోలో చిన్న బిట్టు ఉందండి. ఇదిగోండి, సేమ్ నేను చూపించిన ఆకురంగే కదండి ఇది.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వైటే. ఇది అందరికి అన్నిటికంటే ముందు స్టార్ట్ చేసిందండి. ఇంకా పూత అయిపోయింది, విత్తనాలు బాగా వస్తున్నాయి, సేకరిస్తున్నా ఈ విత్తనాలు కూడా. ఇక్కడ కూడా ఇదే పర్పుల్ కలర్ అనాలో వైలెట్ అనాలో, ఇక్కడ ఆకు తీసేస్తాను, ఇక్కడ పెట్టేస్తాను. ఇక్కడ చారలండి. లాస్ట్ ఇయర్ అయితే ఈ చారల పువ్వు చాలా పూసిందండి. ఈ మొక్క పెద్దగా పెరిగి ఈసారి ఎందుకో అప్పుడప్పుడు పూస్తుంది ఒకటి రెండు పూలు. ఇక్కడ ఇది కూడా చార్ల వెరైటీ అండి. ఇక్కడ రావాలి మొక్కలు. ఇక్కడ సన్లైట్ కోసం అన్ని తీసుకొచ్చి పెట్టానండి ఈ కుండీల్లో. ట్వెల్వ్ ఇంచెస్ పాటల్లో ఎక్కువగా రావట్లేదు చూసారా పూలు. అంటే మనం ట్వెల్వ్ ఇంచెస్ పాట్ కూడా డిసెంబర్లకి సెట్ అవ్వదండి, ఇంకా పెద్ద పాటే పెట్టుకోవాలి, అప్పుడే చక్కగా పూలు వస్తాయి. కంపోస్ట్ అవి కూడా ఇస్తూ ఉండాలండి. మట్టి కూడా ఎక్కువ ఉండి కంపోస్ట్ అవి ఇస్తూ రెగ్యులర్ గా వాటరింగ్ చేస్తూ సన్లైట్ లో మనం ఉండేలాగా పెట్టుకుంటేనే ఈ డిసెంబరాలు చక్కగా పూస్తాయండి. డిసెంబరాలాగే ఉంటే ఇంకొకటి అండి, ఇది ఒకటి కలర్ సేమ్ డిసెంబర్ లాగే ఉంది కదండి, రెడ్. ఈ డిసెంబరాలు అలాగే ఈ మొక్క ఏదైనా సరే ఎక్కువ సన్లైట్ ఉండాలండి. అలాగే పెద్ద పాట్స్ ఉండాలి, రెగ్యులర్ వాటరింగ్ ఉండాలి, మనం ఏదో ఒక పోషకాలు అందిస్తూ ఉండాలండి, అప్పుడే చక్కగా పూస్తాయి. భలే ఉన్నాయి కదండి మా గార్డెన్ లోని డిసెంబరాలు.
మా గార్డెన్లో మొత్తం ఆరు రంగుల డిసెంబరాలు ఉన్నాయండి. ఇప్పుడు ఐదు రంగుల డిసెంబరాలు మీకు చూపించాను.
చూశారు కదా, మనం కొద్దిపాటి సేవ చేస్తే చాలండి ఈ సీజన్ లో మనకి నిండుగా విరబూస్తూ కనువిందు చేస్తూ ఉంటాయి. చీడపీడల ఇబ్బంది కూడా ఉండదు. కాబట్టి మనం అవి ఇవి స్ప్రే చేసుకోవాలి అని కూడా ఏమి యాతన పడక్కర్లేదు, చాలా సులువుగా పెంచుకోవచ్చండి ఈ డిసెంబరం పూలు. చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.